Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, దీనమైన ఈ పిలుపెవరిది?
ఇది ఆ మందరాచలుని పిలుపుదేవి.
మందరాచలుడా? ఆ మందరాచలుణ్ణి కవ్వంలాగా ఉపయోగించి క్షీరసాగర మథనం చేశారు కదా, అతడికి ఎటువంటి కష్టం వచ్చిందో?
కష్టం ఏదైనా దాని నివారణ మనమిద్దరమూ కూడా కలిసి చెయ్యాలి.
అతడు తమర్ని పిలుస్తున్నాడు స్వామి, నన్ను కాదు.
దేవి, లోకానికంతటికీ తెలుసు శివుడు శక్తి అభిన్నం. మందరాచలుని కష్టాల నివారణకై నీవు కూడా మాకు సహాయం చేయాలి.
Om Namah Shivaya. Om Namah
ఇక ఎక్కువ ఆలస్యం చేయకండి ప్రభు, వెంటనే మందరాచలుని కష్టాలు తీర్చండి.
అయితే పదదేవి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
మందరాచల, నీవు మమ్మల్ని దీనంగా పిలిచావు. అది విని మేము ప్రత్యక్షమయ్యాం. నీ బాధ ఏమిటి?
ప్రభు, నా బాధ తమకు తెలియనిది కాదు ప్రభు, తమకు ముందే తెలుసు. నా యొక్క శరీరమంతా భయంకర విషం వ్యాపించింది.
ఈ విష ప్రభావాన్ని తొలగించటానికి తమరు నా శిరస్సుపై నెలకొనండి ప్రభు. ప్రభు, తమరు విషం త్రాగిన నీలకంఠులే క్షీరసాగర మథన సమయంలో హాలాహలం పానం చేసి విశ్వాన్ని వినాశనం నుంచి కాపాడారు. విషపూరిత సర్పాలు తమకు ఆభరణాలు. నన్ను దహించి వేస్తున్న విషం నుంచి విముక్తిని చేయగలగడం మరి తమరికి కాక ఇంకెవరికి సాధ్యం?
క్షీరసాగర మథనం పిమ్మట యుగాల పాటు విషపు బాధను సహిస్తూ ఇంతదాకా మౌనంగా ఉన్నారే?
సహనశక్తి అనేది దురదృష్టవశాత్తు నాకు ఉంది గనక.
అంటే
నేను తల్లి భూదేవికి జన్మించిన భూధరాన్ని మాత. బాధల్ని నోరెత్తక సహించడం నా తల్లి భూదేవికి జగమెరిగిన లక్షణం. నేను కూడా నా తల్లినే అనుసరించటం వల్ల నోరెత్తక ఈ తీవ్ర బాధ.
పదదేవి, ఇప్పుడు కైలాసం వదిలి మందరాచలంపై నివసించడానికి శుభముహూర్తం వచ్చింది.
ఈ విధంగా ఉమామహేశ్వరులకై ఎదురు చూస్తూ మనం ఎంతకాలం వేచి ఉండాలి?
నేను మాత్రం ఏం చెయ్యను?
వెంటనే కనుక్కురా, ఇద్దరు అదృశ్యులై ఎక్కడికెళ్లారో.
ఉన్నట్టుండి అదృశ్యులవడం ఆ పరమేశ్వరుని స్వభావమే.
శివుని స్వభావం అది. మరి అది Parvati Devi ది కాదే.
అవును, ఈ మారు పార్వతీమాత చెప్పకుండానే మనల్ని ఒంటరిగా వదిలి వెళ్ళింది. ఇంత పెద్ద ప్రపంచంలో వారిని వెతకాలంటే ఎక్కడ వెతకాలి?
ఇప్పుడు మన సమస్య ఏమంటే, ఆ పరమేశ్వరుడు పార్వతి అదృశ్యులవ్వడం వల్ల నందయ్య బాధ్యతలింకా పెరిగిపోయాయి. ఈయనింక కైలాసం వదిలి వెళ్ళలేరు కూడా. పరమేశ్వరుడు లేనప్పుడల్లా ఎవరైనా ఆయన దర్శనం కోరి వస్తే నందయ్యే సముచిత సమాధానమివ్వగలరు.
అంతే కదా, నందీశ్వరులు తప్ప అపరిచితులు దర్శనార్థులు వస్తే పలకరించేవారు మనలో ఎవ్వరూ లేరు.
నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
మంగళమస్తు. నేను మీ అందరి చింతలను తొలగించడానికి వచ్చాను.
అవును దేవర్షి, దయచేసి మాకు ఏదైనా దారి చూపండి.
మా అందరి చింతకు కారణం ఉమామహేశ్వరులే.
దేవర్షి, దయచేసి మాకు చెప్పండి, ఆ పరమశివశంకరులు పార్వతీమాత ఎక్కడికెళ్లారు?
వారిప్పుడు బాధతో mandharachaludu పిలవగా సహాయానికెళ్లారు.
కానీ దేవర్షి, వారు వెళ్ళెంతో సమయమైంది. ఈ పాటికి వారు తిరిగి రావాల్సింది.
జరగవలసినదెప్పుడూ కూడా జరగనే జరగదు నందీశ్వరా. నారాయణ నారాయణ. మీరొక్కసారి గనక యావత్ ప్రపంచాన్ని చూసినట్లయితే నందీశ్వరా, మీకే తెలుస్తుంది జరుగుతున్నదంతా జరగకూడనిదేనని. ఇక ఏదైతే జరగకూడదో అదే జరుగుతోంది. నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మణే నమః. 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 ఎంతదాకా ఆలోచిస్తూ ఉంటాం దేవేంద్ర?
అవును దేవేంద్ర, ఇక ఆలోచించడం కాదు, ఏదైనా చేయవలసిందే.
అవును దేవేంద్ర, ఏదో ఒకటి చెయ్యాలి.
శ్రీ మహావిష్ణువు మన మార్గం మనమే వెతుక్కోవాలి అని చెప్పారు.
ఏ, ఆ దేవర్షి నారదుడు మన దైవిక శక్తులను పొగడలేదా?
అవును దేవేంద్ర, మన శక్తులను మనం ఉపయోగించాల్సిందే.
మనం మన శక్తుల ప్రయోగం ఈ దుష్టులపై చేయగలం. కానీ వ్యవహారం తలకిందులైతే అప్పుడేమవుతుంది?
ఏమవుతుంది దేవేంద్ర? ఏమీ అవదు.
వీరిరువురు బ్రహ్మ నుంచి వరం పొందనంత వరకు కూడా వీరు మనకేమీ ఎటువంటి హాని కలిగించలేరు.
ఆ వరమేదో వీరికింకా లభించలేదు,
లభించకూడదు కూడా.
ఈ అవకాశం గనక చేజారిపోతే మనం ఇంకేమీ చేయలేము.
అందుచేత తమకు మా విన్నపం ఏమంటే, మీరు మా ముగ్గురిని ఈ రాక్షసులపై ప్రహారాలు చేయ అనుమతించండి. మేము ముగ్గురము జలం, పవనం, అగ్ని ద్వారా వీరికి తపోభంగం కావిస్తాం. ఇంత చేసినా కూడా వారు పట్టు విడవకుంటే ఇక చివరకు మీ వజ్రాయుధం ప్రయోగించండి.
మీరు బాగా చెప్పారు. మీరంతా శుంభనిశుంభులపై దాడి చేయండి.
బ్రహ్మణే నమః. ఓం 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 బ్రహ్మణే.
జాగ్రత్త దేవేంద్ర! ఇలాంటి సామాన్య కార్యానికి నిష్ఠా శ్రద్ధ కలిగిన తపస్సులపై వజ్రాయుధం ప్రయోగిస్తే మీ పుణ్యం క్షీణిస్తుంది, మీ తలపై పాపభారం పెరుగుతుంది. అవినీతితో కూడిన పనుల వల్ల మీ వజ్రాయుధం శక్తి కుంటుపడిపోతుంది. పైగా తాపసులను వధించిన పాపం తగులుతుంది. ఆ త్రిమూర్తుల కోపానికి కూడా లోనవుతారు. నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మణే నమః.
శుంభనిశుంభుల తపోభంగం కలిగించడానికి ప్రయత్నించి దేవేంద్రుడు అకారణంగా ఈ ఇరువురు అసురులను తన శత్రువులను చేసుకున్నాడు. ఈ ఇద్దరు అసురులు తమ అసుర ప్రవృత్తి కారణంగా దేవతలపైన ఇంద్రునిపైన పగ తీర్చుకోకుండా ఉండబోయేది లేదు. నారాయణ నారాయణ.
ఓ నీలకంఠ మహాదేవా, ఓ త్రిలోకనాథ, ఈ సహించరాని బాధ నుండి ముక్తినివ్వండి పరమేశ, నాకు ముక్తినివ్వండి.
స్వామి, స్వామి, ఏమిటి పొగంతా? దీని ప్రభావం వల్ల ప్రాణవాయువు తగ్గిపోతోంది. చూడండి నాథ, చూడండి ఈ పొగ దుష్ప్రభావం.
మేము చూస్తున్నాం దేవి, జరుగుతున్నది అంతా మేము చూస్తూనే ఉన్నాము. జరగరానిది జరగకుండా ఉండేందుకు ఈ విషాన్ని మేము దిగమ్రింగాలి.
విషాన్నా?
అవును, ఈ పొగ విషమే కదా. అది ఇన్నాళ్లు మందరాచలంలో నిండి ఉంది. దాని బాధతో ఆక్రోశిస్తున్నాడు. ఇక్కడి వాతావరణం స్వచ్ఛంగా ఎప్పటికీ ఉండాలంటే మేమీ విషాన్ని దిగమ్రింగవలసిందే. మందరాచల, నీవిక విషవిముక్తుడవు, బాధావిముక్తుడవు అయ్యావు. నీ తనువుకు శాంతి శీతలత్వము ప్రాప్తించాయి.
నీలకంఠేశ్వర మహాదేవునికి జయం, దేవి మాత పార్వతికి జయము, హిమాలయ సుత మాత పార్వతికి జయము. ఓ మహేశ్వర, నేను ధన్యుణ్ణి. తమరి కృప వల్ల నేను విష విముక్తుడను, బాధా విముక్తుడను అయిపోయాను ప్రభు. నేను తమకు శాశ్వతంగా రుణపడి ఉంటాను. తమరు నా తనువుకు శీతలత్వాన్ని, శాంతిని ప్రసాదించారు ప్రభు.
మందరాచల, ఈ జగతిలో సుఖదుఖాలు రెంటికీ వేరే స్థానాలున్నాయి. కర్మఫలం వల్ల సుఖదుఖాలు ఆరంభమవుతాయి. వాటి యొక్క అంతం కూడా సమయానికి ముందుగా కలగదు.
స్వామి, తమరు ఇలా తదేకంగా నన్ను చూస్తున్నారే?
నీ రూపంలో కలిగిన పరివర్తనను నేను చూస్తున్నాను పార్వతి.
నా రూపంలో పరివర్తన అంటే?
మొదట్లో నీవు గౌరివి, నీ వర్ణం గౌరవర్ణం.
ఇప్పుడో మరి?
నీ ఈ పరివర్తిత రూపం నుంచి దృష్టి మరల్చుకోలేకపోతున్నాను దేవి. ఇప్పుడు నీవు శ్యామవర్ణివయ్యావు.
నేను శ్యామవర్ణినా? అంటే నేను నల్లబడిపోయానా? లేదు లేదు, అది అసంభవం. నేను నల్లటిదాన్ని కాలేను. తమరు నాతో పరిహాసం ఆడుతున్నారు.
ఇలాంటి పరిహాసం మేము నీతో చేస్తామా? కాని ఒకటి మాత్రం తప్పక చెప్పాలి. నీ ఈ శ్యామవర్ణ రూపమేమీ తక్కువ అందమైనది కాదు. నీకు నమ్మకం లేకపోతే స్వచ్ఛ జలదర్పణంలో నీవు తొంగిచూడు.
లేదు.